ఇష్యూ అయిపోయింది. ఇష్యూ అయిపోతే మనకు 15,560 ఉన్నాయి.
స్టాక్లో
అంటే 52 ట్రేలు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి
దగ్గర దగ్గర.
మనకు 33 ట్రేలే ఉన్నాయి. ఎన్ని 10 ఉన్నాయి.
అదే మైనస్ ఈ 1560 నుంచి 930 మైనస్ అంతే కదా.
చేయట్లేదు. డిసెంబర్ వరకు అన్ని కమాడిటీస్ అట్లేదు. ఏమైనా మార్చండి, ఆ వ్యాక్సిన్ లేదు.
ఇదే
అప్డేట్ రిజిస్ట్రేషన్
ఎన్ని తేడా వచ్చింది రాసేది లేదు.
ఇష్యూస్ 31 వరకు ఇష్యూస్ ప్లస్ ఈ 7 రోజుల ఇష్యూస్ 14,890 వచ్చింది.
షార్టేజ్
టోటల్ 16,400 1560.
ఇంకా 550 ఉండాలండి మీరు.
షాక్ ఉండదు.
5వ తేదీ ఇష్యూ అయిందంటే వన్ వీక్ది ఉండాలి కదా, అవి లేవు.
ఈరోజు ఈరోజు ఈరోజు
రికార్డు అది కూడా మేము మీ దగ్గర స్టాక్ రిజిస్టర్ లేదు కదా. అది ఇప్పుడు ఇవన్నీ స్టాక్ రిజిస్టర్ ఎంటర్ చేయాలి కదా. ఇప్పుడు సార్ అంటే మేము ఇష్యూస్ బుక్ తీసుకొని మేము చేస్తారు పని లేదు, మేము ఏదైనా ఇదే బుక్ చేస్తారు తెలుసా నీకు.
అన్నీ రిసిప్ట్స్ అవన్నీ చేశారు.
మేము జాగ్రత్త రాసుకున్నా మా ఇంటికి రాసుకున్నా అనేది చల్లదు ఎక్కడ రికార్డెడ్గా. ఇది రికార్డెడ్. ఈ రికార్డు ప్రకారం మీరు డిసెంబర్ నుంచి తెచ్చి అప్పుడు అయిపోతుంది. దీంట్లో ఎంటర్ చేయలేదు, నోటిఫై చేయట్లేదు.
నేను ఆన్లైన్ ఆ స్టాక్ చూసాను సార్, ఇది ఒకటి మిస్ అయింది.
అదే అమ్మా ఎట్లా మిస్ అవుతుంది మీ బాధ్యత కదా.
లేదు సార్.
ప్రిన్సిపాల్ గారు దాంట్లో ఇనిషియల్ వేస్తున్నారు ఆ రిజిస్టర్లో.
ఇదేంది ఇది కాదు, ఇట్లా రావాలా ఇట్లా రావాలి, వెనక్కి రావాలా? 7 నెల, 8 నెల, 9 నెల, 11 ఎట్లా వచ్చింది ఇక్కడ? మళ్ళీ ఇక్కడ 10 ఎట్లా వచ్చింది?
అక్కడ రాసుకున్నారు, రాసుకుని.
రాసింది సార్. తర్వాత మళ్ళీ అక్కడ రాస్తాను.
ఎక్కడ రాసింది మిస్ అయ్యి? కాదమ్మా, కంటిన్యూస్గా 9 అయిపోతానే 8 9. ఈ ఎంటీ ఫోటో పెట్టండి, ఇది ఈ ఫోటో ఇది. ఇప్పుడు మీ బాస్ ఎక్కడ ఉంటాడు? హెడ్ ఆఫీస్లో ఉంటారమ్మా.
ఎస్.
చెప్పండి సార్.
ఎలక్షన్ మెంబర్ అమ్మా. ఇదే మా మహాత్మా పూలే జ్యోతిబాబురావు వెల్దుర్తి కదా, వీళ్ళు ఎక్స్ రిజిస్టర్ మెయింటైన్ చేయలేదు. డిసెంబర్ నుంచి ఏం ఎంట్రీ చేయలేదు వీళ్ళు.
సరే, ఎగ్స్ రిజిస్టర్ అంటే మన ఫుడ్ దాంట్లోనే ఎగ్స్ ఎప్పుడు వస్తున్నాయి, ఏ రేట్ ఉంది అని మొత్తం టోటల్ గా ఈ రోజు ఎంత ఇష్యూ ఇస్తాము అనేది అంత డీటెయిల్స్
అదే అది రాయాలి కదా వీళ్ళు.
రాయాలి సార్.
వీళ్ళు నవంబర్ 30 వరకు రాశారు, డిసెంబర్ మొత్తం రాయలేదు. అప్ టు డేట్ ఈ రోజు వరకు రాయలేదు, జనవరి రాయలేదు.
అవునా సార్?
ఎంట్రీ కాలేదు. ఏం చేయాలి దీనికి? ఇప్పుడు ఎవరు మా మీకు డిసిప్లిన్ కదా, మీరు కాదా కాంపిటెంట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో?
అలా డిస్ట్రిక్ట్ లెవెల్లో అయితే సార్ మేము సార్ స్టేట్ సుపీరియర్ అథారిటీ మాకు స్టేట్ సార్.
ఓకే, అక్కడ సెక్రటరీ గారు, ఇక్కడ మీరు ఏం చేయగలుగుతారు దీని మీద? ఏం చెప్పగలుగుతారు?
కన్వీనర్ అంటారు సార్. అంటే ఈ స్కూల్స్ మీద మీరు విజిట్ పోయి చెక్ చేసుకోండి అంటారు సార్. నేను పోయినప్పుడు నా విజిట్ లో చూశాను, రికార్డ్స్ లేవని చెప్పాను, వాళ్ళకి పెట్టండి అన్నాను, వాళ్ళకి అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను అడిగితే రికార్డ్స్ ఫస్ట్ రికార్డ్స్ చూపించలేదు సార్ వాళ్ళు. మూడో విజిట్ నాకు రికార్డ్స్ చూపించి ఆ రికార్డ్స్ చూస్తే అది రికార్డుగా లేదు అసలు.
మీరు ఈవినింగ్ ఎక్కడ ఉంటారమ్మా ఈరోజు?
ఇది నేను ఇక్కడ ఆరేకల్లో ఉంటాను సార్.
ఓకే, అక్కడ కర్నూలుకి రారా మీరు?
లేదు సార్, మేము మాది వచ్చేసి గుంతకల్ అవతల.
అంటే మీరు వస్తే జాయింట్ కలెక్టర్ని కలుద్దామని. మొత్తం మీరు చెప్పినా కానీ ఏం లేదంటే వీళ్ళ ఉద్దేశం, వీళ్ళ ఇంటెన్షన్ అది వేరు కదా, ఫ్రాడ్ చేద్దామనే కదా ఇంటెన్షన్.
అవునా సార్?
మీరు 3 సార్లు చెప్పినా కానీ ఏం లేదు, నీకు రికార్డ్ హ్యాండ్ ఓవర్ చేయలేదంటే వీళ్ళు ఎవరికి హ్యాండ్ ఓవర్ చేస్తారు? వీళ్ళు ఎవరు చెప్తారు? నేను వచ్చాను కాబట్టి కమిషనర్ కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని కలిసి మొత్తం డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన వాళ్ళ సెక్రటరీతో ఆయన మాట్లాడతాడు యాజ్ ఐఏఎస్ ఆఫీసర్. ఆయన ఏమైనా పాసిబిలిటీ ఉంటే చూడండి. 6 7 ఆయన ఇప్పుడు పత్తికొండలో ఉన్నాడంట, వస్తాడు సాయంత్రానికి. చూడండి, మీరు ఆలోచించి చెప్పండి.
చెప్పాను సార్. వాళ్ళు రిజిస్టర్స్ మెయింటైన్ అట్లా చేయలేదు.
హెడ్ ఆఫీస్లో.
ఆమెకైతే నేను చెప్తే మూడోసారి చూపించారు సార్. ఆమె డిప్యూటీ వార్డెను చూపించినప్పుడు అంతా ఏదో సరిగా లేదు సార్, ఏదో నంబర్లు వేసుకుంటూ పోయినారు, అది కరెక్ట్ గా ప్రొసీజర్ కాదమ్మా, ఇట్లా చేయకూడదు, చేసే విధానం ఇది అని ఆమెకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను సార్. ఆ పాప అదే సుజాత అనే ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేశాను.
మీకు చెప్పారు,
మీకు తెలియకపోతే మేడం అడిగి తెలుసుకోవాలి కదా, మీరు ఇట్లా రాయకూడదు అని చెప్పాను సార్.
అలా చెప్పారా మీకు?
థర్డ్ టైం వెళ్ళినప్పుడు నాకు చూపించారు సార్ వాళ్ళు. చూపించినప్పుడు నేను అవి చూసిన తర్వాత వాళ్ళకు ఇది కాదు రికార్డ్ మెయింటైన్ చేసే విధానం అని చెప్పాను సార్. అది సార్.
మరి ఇలా ఇలా ఉన్నప్పుడు మేము వచ్చినాము, మేము వచ్చినప్పుడు ఇదే సేమ్ పొజిషన్. ఏం చేద్దాం వీళ్ళకు?
అంటే ఇంకా మీరే చెప్పాలి సార్. ఒక్కోసారి మళ్ళీ అంటే ఖచ్చితంగా రికార్డ్స్ అప్డేట్ చేయండి, మళ్ళీ మేము మళ్ళీ మళ్ళీ చెక్ చేస్తాం.
మా మీకే 3 టైమ్స్ రికార్డు హ్యాండ్ ఓవర్ చూపించలేని వాళ్ళు ఇంకా మామూలు వాళ్ళు ఎవరన్నా వస్తే లోపల కూడా అలౌ చేస్తారు. చేయనీరు కదా ఇల్లు. అంత ఆ కిచెన్ అంతా ఎంత డర్టీగా ఉందంటే అంత డర్టీగా ఉంది కిచెన్. శనగపప్పు వాడినారు కంది సాంబార్లో, ఎక్కడా వాడరు. ఇప్పుడు పడేశారా లేదా? అది పడేశారా? చూపిస్తావా ఉందా? చెప్పు ముందు, నిజం చెప్పు. చెప్పావా పడేసేమని?
పడేమన్నావు కదా, చూడు పో అంతే, చూపించు.
ఇప్పుడు అన్ని మీకు నేనైతే మొన్న ఎక్స్ప్లెయిన్ చేశాను సార్. ఇంకోసారి కూడా వాళ్ళకి వెళ్ళి
ఫోన్లో ఏం చెప్పింటావు కదా
ఆ క్యాండిడేట్ డిప్యూటీ వార్డెన్ చెప్పాను సార్, ఇలా చేయాలమ్మా మీరు అని.
అమ్మా, ఈ ప్రిన్సిపాల్కి ఫోన్లో కూడా చెప్పింటావు కదా అంటున్నా. అందరిది అట్లే ఉందమ్మా, మీరు ఇంత నెగ్లెక్ట్గా మీరు ఇట్లా చేస్తే ఏమైనట్టు మీ రికార్డు ఏమైనట్టు? ఎగ్స్ బయటికి పోయినాయా ఉన్నాయా? ఇప్పుడు 550 ఎగ్స్ షార్ట్ ఉన్నాయి.
అవునా సార్?
లేవు ఎగ్స్.
అలా ఏ రోజు ఆ రోజు డేట్ అప్డేట్ చేస్తే మనకు క్లారిటీ ఉండేది.
యా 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 కరెక్ట్గా ఉంటుంది.
మాకు వచ్చినవి ఎన్ని వాళ్ళకి అదే ఇట్లా రాస్తారు, వచ్చినవి ఎన్ని, బ్యాలెన్స్ ఎన్ని, టోటల్ ఎన్ని, ఇష్యూ ఎన్ని, ఇట్లా బ్యాలెన్స్ ఎన్ని
సరే అమ్మా, ఇది చేయాలి.
అంటే రికార్డ్ వేస్తే చెప్పండి సార్.
ఓకే అమ్మా, చేయాలి అంతే కదా. ఓకే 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 అమ్మా, మీకు రేపు డిఎస్ ఆఫీసులో ఉంటుంది, ఇది తీసుకు జేసీ గారు చూపించినాక డిఎస్ ఆఫీసులో ఉంది, కలెక్ట్ చేసుకోండి.
అవును.
జేసీ గారు ఏం చెప్తారు
కలిపి
కలిపి 1500 గ్రాములు, హాఫ్ 4 గ్రామ్స్. సరే కందిపప్పు వేసేయండి.
ఇమ్మన్నాం.
ఓకే.